Godavarikhani నుండి మేడారంకు ఈ నెల 15వ తేదీన ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సు సౌకర్యం కల్పిస్తున్నట్లు గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం తెలిపారు. ఈ మేరకు శనివారం డిపో మేనేజర్ నాగభూషణం మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని నుండి రామప్ప, లక్నవరం, బొగత వాటర్ ఫాల్స్ మీదుగా మేడారంకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ నెల 15న ఉదయం 5 గంటలకు గోదావరిఖని నుండి బయలుదేరనున్న ఈ బస్సు అదే రోజు రాత్రి గోదావరిఖని చేరుకుంటుందని చెప్పారు. ఈ యాత్ర ప్యాకేజీ ఛార్జీలు పెద్దలకు 900 రూపాయలు, పిల్లలకు 700 రూపాయలుగా నిర్ణయించడం జరిగిందన్నారు.
గోదావరిఖని పట్టణ ప్రజలకు శుభవార్త. గోదావరిఖని డిపో నుండి మేడారం వెళ్ళుటకు ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మరి గోదావరిఖని డిపో నుండి ప్రత్యేకమైన టూర్ ప్యాకేజ్ బస్సు ఈ నెల 15వ తారీఖు నాడు ఉదయం 5 గంటలకు గోదావరిఖని నుండి బయలుదేరుతుంది. రామప్ప చెరువు, రామప్ప టెంపుల్, తర్వాత లక్నవరం నుండి బొగత వాటర్ ఫాల్స్, తర్వాత మేడారం వరకు తిరిగి నైటు 8 గంటలకు గోదావరిఖని చేరుకుంటుంది. మరి ఈ ప్రత్యేకమైన బస్సును మరి గోదావరిఖని ప్రజలు ఉపయోగించుకోవాలని, మరి ఇందులో పెద్దలకు 900 రూపాయలు ఛార్జ్, పిల్లలకు 700 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మరి గతంలో కూడా 2 సార్లు ఈ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మరి పోయిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్పి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా తిరుపతి, అరుణాచలం కానీ, లేదంటే యాదగిరిగుట్ట, ముచ్చింతలు, ఎక్కడికైనా కూడా ఒక 30 మంది బ్యాచ్ కనుక ఉంటే మరి ప్రత్యేకమైన బస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆసక్తి గల వారు మరి డిపోకి వచ్చి సంప్రదించగలండి. ఆన్లైన్లో కూడా ఈ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. కాబట్టి ప్రయాణికులందరూ మరి ఆర్టీసీ ద్వారా ప్రయాణించి మరి మీ యొక్క ఏవైనా కూడా యాత్రలను ఆర్టీసీ ద్వారా ప్రయాణించి సుఖవంతంగా, సౌకర్యవంతంగా ఉంటుందని, దీనికి ప్రత్యేకమైన సూపర్ లగ్జరీ 2+2 పుష్ బ్యాక్ సీట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ ద్వారా మీ యాత్రలను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok, MBBS DNB general surgery.
General laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.